బడికి పోతే ఏం నేర్చుకోవచ్చు? మొరం మోసుడు, ఎండల గుసునుడు, వాతలు పడేటట్టు దెబ్బలు తినుడు, పురుగుల బువ్వ నీళ్ళ చారు తిని కక్కుకునుడు నేర్చుకోవచ్చు. అదేంది బడికి పోయి చదువు కదా నేర్చుకునేది, గిట్ల మాట్లాడుతుంది ఏందని అనుకుంటున్నారా? అంతే, ఇప్పుడంతా మారిపోయింది. గదేనుల్లా మార్పు వచ్చింది కదా.
అవునుల్లా, రాష్ట్రంలో ఇప్పుడు సర్కారు చదువు, సర్కారు బడులు, గురుకుల బడుల తీర్లు గిట్లనే ఉన్నది. సిద్దిపేట గురుకుల హాస్టల్లా చదువుకునే ఆడబిడ్డల గోసనైతే చెప్పవంశం కాదు. ఆడపిల్లలు అన్నప్పుడు మంచి చెడ్డలు ఉంటాయి కదా. పాపం ఆ స్కూల్లో పని చేసే పీటీ టీచర్ అమ్మ ఆడపిల్లలను కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు తిడుతున్నదట. తానం చేస్తా అంటే డోర్లు తీసుకొని లోపలికి పోయి చెప్పరాని బూతులు తిడుతున్నదట. ఫోన్లో వీడియోలు తీసి బెదిరిస్తున్నదట. చూడుండ్రి వాళ్ళ కడుపులో ఎంత బాధ ఉన్నదో.
ప్రే టైంలో ఏనా మేడకి చెప్పి పర్మిషన్ అడిగే వెళ్ళారు వాళ్ళు స్నానం చేయడానికి. అయినా కూడా బాత్రూమ్ డోర్ పలగొట్టి వాళ్ళని బట్టలు లేకుండా చూసి స్టిక్కుతో కొట్టింది సార్. ఒక ఆడపిల్ల, తను కూడా తను కూడా కూతురుంది కావచ్చు. అసలు ఎట్లా బిహేవ్ చేస్తారంటే స్టూడెంట్స్ తోని మమ్మల్ని మనుషులు మనుషులు లెక్క చూడొచ్చు సార్.
ఇగో గీ వీడియో చూడుర్రి, పిల్లలు ఎర్రటి ఎండలా మట్టి మోస్తున్నారు. అదేంది బల్లె కూసని పుస్తకం బట్టి చదివేది పక్కకు పెట్టి పిల్లగాళ్ళు మన్ను ఎందుకు మోస్తున్నారు? రెండెయ్యనుండే పొరగాలను ఆగురి బిడ్డ మీ టీచర్ చెప్తా అని అందాం అనుకుంటున్నారా? ఆగురు ఆగురి, గా టీచర్ అమ్మలే వాళ్ళతోటి మట్టి మోపిస్తున్నారు. మక్తల్ నియోజకవర్గం ఊట్కూళ్ళున్న సర్కారు బడిలో చదువుకునే పిల్లగాళ్లతోని పెద్ద మేడమే మట్టి మోయిస్తున్నది. అరే ఏమైంది, పిల్లగాళ్ళందరూ గిట్ల రోడ్ల మీద కూర్చున్నారు, టీచర్ గిట్ల రాలేదా ఏందని అనుకుంటున్నారా? టీచర్ ఉన్నది, బడి ఉన్నది, అంతా మంచిగానే ఉన్నది. స్కూల్ తాళం మాత్రం ఆ బడి కట్టిన కాంట్రాక్టర్ దగ్గర ఉన్నది. కామారెడ్డి మండలం చిన్న మల్లారెడ్డి గూడెం కాడ బడి బిల్డింగ్ కట్టిన పైసలు రాలేదని పిల్లలను బయటికి వెళ్ళగొట్టి బడికి తాళం పెట్టిండు కాంట్రాక్టరు. తిరిగి తిరిగి కాళ్ళు కాళ్లకున్న చెప్పులు అరిగిపోతున్నాయి, అందుకే తాళం వేసిన అంటున్నాడు కాంట్రాక్టరు. ఇట్లున్నాయి మన రాష్ట్రంలో సర్కారు చదువులు. ముఖ్యమంత్రి సారే చదువుల మంత్రి సీట్ల కూర్చున్నాడు, అన్ని చక్కగైతే అని పబ్లిక్ అనుకుంటున్నారు. సారు రోజుకి ఏం తక్కువ ఇరవై గంటలు పని చేస్తూనే ఉన్నాడు. అయినా గాని బడులు రోజు రోజు బర్బార్ అవుతున్నాయి. మరి సారు అన్నన్ని గంటలు ఏం పని చేస్తున్నాడో ఏమో పోన్రి. ఆయనతో మీరు పోయి అడిగారు, సర్కారునే అడుగుతారా అని అలా మనుషులను ఏగేసినా ఏగేస్తారు.